Hello guys, welcome back to our channel. Our channel name is Entertainment with Vamsi. ఇదైతే సర్వైవల్ సిరీస్ గాయస్. ఈ సర్వైవల్ సిరీస్ని అందరూ చూస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఈ సర్వైవల్ సిరీస్లో చాలా వర్క్ అయితే నేను చేస్తాను. ఇది ఓన్లీ ఐలాండ్ సర్వైవల్. ఒక ఐలాండ్లోనే ఉంటాం, ఇంకెక్కడ ఏరియా ఉండదు మనకి. ఈ ఐలాండ్లోనే మనకి ఏం కావాలన్నా చేసుకోవాలి గాయస్. ఇదండి మనకు కావాల్సినవన్నీ చేసుకుందాం ఫాస్ట్గా. వుడ్ అయితే కలెక్ట్ చేసేసుకున్నాం గాయస్. మనకి ఎనఫ్ గాయస్ ఈ వుడ్. ఇప్పుడు మనం షీప్స్ని వెతుకుదాం. షీప్స్ ఎక్కడున్నారో వెతుకుదాం ఫాస్ట్గా. Where are you guys? ఇది కొత్త కంట్రోల్, అందుకని ఇది నాకు కొత్త కంట్రోల్స్, అందుకని నాకు సరిగ్గా రావట్లేదు కంట్రోలింగ్, ఏమనుకోకండి. ఇక్కడ షీప్ ఉంది, ఫాస్ట్గా వెళ్ళి దాన్ని అయితే కిల్ చేసేద్దాం. ఫాస్ట్గా ఇక్కడ లీవ్స్ తీసేసి వెళ్ళిపోదాం గాయస్. ఫాస్ట్గా వెళ్దాం, వెళ్ళకపోతే షీప్ మళ్ళీ తప్పించుకుంటుంది. I sheep, bye bye, see you, good bye, Gaya. Sheep నువ్వు చచ్చిపోతాకి మంత్రాలు ఏంటండి ఇది మామూలుగా ఎలా లేదు గైస్, అందుకని దీనికోసం మంత్రాలు చదువుదాం. ఓం పగబుకే పకిని బాగోదరే పగవాసరే. నాకు రాదు గైస్, అంత వచ్చు. మీకు మిగతాది వస్తే పాడండి కమెంట్ సెక్షన్లో. ఆ పాట పాడి నాకు వినిపించండి, నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను అదేంటో. సరే గాయస్, షీప్స్ ఎక్కడ ఉన్నాయో మళ్ళీ వెతుకుదాం, స్టార్ట్ చేసేద్దాం. Where are you sheep, where are you? ఎక్కడున్నావు షీప్, ఎక్కడున్నావు గొర్రె? Sheep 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 sheep, oh sheep, ఎక్కడున్నావు షీప్? మన గాయస్ ఇంకా ఎవరైనా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోబోట్ చేసుకోండి. ఇంకా మీకు ఏంటి ఇంకా మైన్ క్రాఫ్ట్ అంటే ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో మీ దగ్గరలో వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు కానీ లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ వచ్చి నేను ఇంకా చాలా వీడియోస్ని తీసుకొస్తాను. ఇదంటే మీకు కావాల్సిన గేమ్స్ కూడా తీసుకొస్తాను అప్పుడు, మైన్ క్రాఫ్టే కాదు రోబ్లాక్స్ అని, ఫైటింగ్ షూటింగ్ గేమ్స్ అయితే కష్టం గైస్, మరి చాలా కష్టం. చూసుకో, అవి కూడా ట్రై చేద్దాం, ఇప్పుడు కాదు కొన్ని రోజులు అయ్యాక ట్రై చేద్దాం. ఫస్ట్ ఈ మైన్ క్రాఫ్ట్ సర్వైవల్ కంప్లీట్ చేసిన తర్వాత కన్ఫామ్గా నేను ట్రై చేస్తాను గాయస్. ఈ సర్వైవల్లో ఎండర్ డ్రాగన్ కిల్ చేసిన తర్వాత నేను చూస్తాను గాయస్. గాయస్ ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది షీప్స్, ఎంతసేపు వెతికినా. ప్లీజ్ గాయస్, మీ దగ్గరలో ఎవరికి మైన్ క్రాఫ్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉందో షేర్ చేయండి. షేర్ అనగానే చూడండి ఒకసారి షీప్ కనిపించేసింది. అదే మామూలుగా ఉండదు మనతో. షీప్ చావ్ చావ చావ్ చమ్మ చావమన్నానా?
నువ్వు చావకపోతే నేను ఇవాళ పడుకోను. గాయస్, గేమ్ అయితే ఈజీలో పెట్టాను, మీరు కానీ నార్మల్లో పెట్టమంటే పెడతాను. ఎందుకంటే ఫస్ట్ ఈజీ మోడ్ అయినా పెట్టుకుంటే చాలా బెస్ట్. నేనైతే ఈజీ మోడ్లో ఆడదాం అనుకుని ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే మళ్ళీ చాలా కష్టంగా ఉంటుంది నార్మల్ మోడ్. హార్డ్ మోడ్ అయితే హార్డ్ కోర్, మన హార్డ్ కోర్ వరల్డ్ అయితే అన్ఫార్చునేట్గా పోయింది. బై మిస్టేక్ నేను ఒక యాప్ డిలీట్ చేద్దాం అనుకున్నాను గైస్, కానీ బై మిస్టేక్ డిలీట్ చేసేసాను. అందుకని మీకు ఏ హార్డ్ కోర్ వీడియోస్ రావటం లేదు, ప్లీజ్ బేర్ చేయండి. ఇదైతే అస్సలు పోదు, పోయిందని కూడా అలాగే అన్నాను, నాకు తెలియదు గైస్, మరి ఇంకేం చేయలేను నేను కూడా. ఎందుకంటే ఇదంటే నేను ఫస్ట్ టైం, నేను ఎప్పుడూ సరిగ్గా మైన్ క్రాఫ్ట్ కంప్లీట్ చేయలే, ఒకే ఒకసారి కంప్లీట్ చేసింది అంతే. కానీ ఆ ఎపిసోడ్ ఎవరూ సరిగ్గా చూడలే. ఎందుకు గాయస్ ఫస్ట్ టైం కంప్లీట్ చేసిందని ఎవరు చూడలే, అందుకని కొన్ని రెండు రోజులు వీడియోలు పెట్టుకుని ఉన్నాను. ఏంటంటే మరి నాకైనా కొంచెం సాడ్గా ఉంటుంది కదా గాయస్. అన్ని రోజు అదే ఫస్ట్ టైం నేను ఎండర్ డ్రాగన్ కిల్ చేసినప్పుడు ఎవరు చూడకపోతే, కానీ దాని ముందు ఎపిసోడ్ అయితే ఎక్కువ మంది చూసేసారు గాయస్. ఏంటో దీనికైతే 6 వ్యూసే 6 వ్యూస్. కావాలంటే ఇక్కడ క్లిప్ పెడతాను చూడండి గాయస్. స్క్రీన్ షాట్ పెడతాకైతే చాలా ట్రై చేశాను, ఏమైందంటే బ్లాక్ స్క్రీన్ వస్తుంది స్క్రీన్ షాట్ తీస్తే, ఇంకేం చేయలేం మనం. ఓకేనా గాయస్, మీరే చూసుకోండి కావాలంటే ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి ప్లీజ్ గాయస్. అండ్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉందనుకో, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తాకి నేను చేస్తా కొంచెం బాగుంటుంది. తక్కువ వ్యూస్లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలంటే నాకు కష్టమే కదా. అందుకని గైస్ ప్లీజ్ ఇంకెవరైనా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సరే, ఇందాక నుంచి షీప్ కోసం వెతుకుతున్నాను, షీప్ కనిపిస్తలే. Where are you sheep, where are you sheep? దొరికాకైతే continue చేద్దామా, కంటిన్యూ అయిపోదామా? పర్వాలేదండి, కంటిన్యూ అయిపోదాం. ఎక్కడ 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 ఈ షీపు కనిపించింది కదా ఈ షీపు. రెండు షీపులు అనుకుంటాయి. రెండే రెండే చచ్చా నా చేతుల్లో.
ఇందాక నుంచి కనిపించమంటే కనిపించలేదు. మీ ఫ్యామిలీ అంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడ దాసేసావు మీ ఫ్యామిలీ అంతా? అందరూ దాక్కున్నారా ఏంటి? అంతే, మనం అంటే ఆ మాత్రం భయం ఉంటుందిలే. 4 వచ్చేసి నీ వూల్స్ అయితే చివరికి ఓ బెడ్ అయితే చేసుకోవాలి. వుడ్ అయితే కలెక్ట్ చేసుకుందాం. ఒక మినీ హౌస్ లాగా కట్టకైతే కలుద్దాం గాయస్. గాయస్ చివరికైతే కొంచెం చిన్న, చాలా చిన్న హౌస్ లాగా అయితే కట్టాను. ఇంక మనం అయితే మైనింగ్ ఇదే స్టోన్ ఏజ్కి అయితే అప్గ్రేడ్ అవుదాం. కాపరేనా నాకు కనిపించిన ఫస్ట్ ఫస్ట్ కాపరేనా? చీ వేస్ట్ కాపర్ అండి, వేస్ట్ కాపర్. ఇప్పుడు ఈ కాపర్ని పగల కొట్టాలా ఇప్పుడు? నాకు ఈ కాపర్ అంటే చెడ్డ చిరాకు గైస్. కానీ ఈ ఐస్లాండ్ సర్వైవల్లో అయితే చాలా కాపర్ని కలెక్ట్ చేద్దామని ప్లాన్స్ ఉన్నాయి. ఎంత కలెక్ట్ చేస్తున్నాను ఇప్పుడు అప్పుడే చెప్పను, ఎందుకంటే నాకు కూడా తెలీదు. నేనైతే బేస్ ప్లానింగ్ అనుకుంటున్నాను, మరి ఏంటో తెలిసాక చెప్తాను. స్టోన్ ఏజ్ ఇదంటే ఇంకా స్టోన్ను కొంచెం కలెక్ట్ చేసుకొని ఎపిసోడ్ని అయితే ఏం చేద్దాం గాయస్. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే రచ్చ అయితే మామూలుగా చేయండి చూసుకోండి. ఉన్న చెట్లన్నిటిని నరికేస్తాను, ఒక్క చెట్టు ఉంచుతానులే, ఓ 2-3 చెట్లు ఉంచుతాను. 2-3 3 చెట్లు 4 చెట్లు ఉంచుతాను. 3 చెట్లు ఉంచుతాను రా, ముచ్చటగా 3 చెట్లు ఉంచుతాను. మిగతా చెట్లన్నీ ఏమవుతాయో మీకు తెలుసు కదా గాయస్, ఇంక చెప్పక్కర్లే కదా ఏమవుతాయో. ఇంకా వీడియో ఎండింగ్ కూడా వచ్చేసింది గాయస్. ప్లీజ్ గాయస్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఏం చేసేద్దామా ఎపిసోడ్ని అయితే. ఇంకా కొంచెం స్టోన్ కలెక్ట్ చేసుకుందాం. ఈ పికాక్స్ ఇరిగేదాకా కలెక్ట్ చేసుకుందాం. వద్దు వద్దు, ఈ సర్వైవల్ని అయితే మనం చివరి దాకా కంటిన్యూ చేయాలనుకుంటున్నాం కాబట్టి వద్దు.
ఎక్కడ? పైకి వెళ్ళేది ఇదే కదా. ఓకే, పైకి వెళ్ళిపోదాం. ఇంకా స్టోన్ కలెక్ట్ చేసుకుందామా? గాయస్, కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది గైస్ కొంచెం. ఈ సెట్టింగ్స్ కొంచెం స్లోగా అని ఏమనుకోకండి, ఎందుకంటే సెట్టింగ్స్ కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం కొన్ని షేడర్స్ లేకుండా కొన్ని అయితే మార్పులు ఉన్నాయి, ఏమనుకోకుండా మార్పులు చూసి. So that's what guys, thanks for watching. I will see you in the next one.